నమస్తే, welcome to our channel. నేను మీ సిరి. ఈ రోజు మనతో పాటు ఉన్నారు సీనియర్ Journalist CS Rao గారు. నమస్కారం సార్.
నమస్తే సిరి.
సార్, ఏపీలో అయితే అంగన్వాడీల ఎవరైతే వర్కర్స్ ఉన్నారో వాళ్ళైతే సమ్మె జరగడం ఇవాళకి అయితే 27 డేస్ అయితే అవుతుంది సార్. సో ఇది వీళ్ళపైన ఎస్మా చట్టం అయితే ప్రయోగిస్తున్నారు జగన్ గారు. సో అట్లనే వీళ్ళ ఏంటంటే జీతాలలో ఇప్పుడు 3000 కోత విధించారని కూడా మనకు తెలుస్తుంది సార్. అసలు ఈ పరిణామాలు మనం ఎలా పరిగణించాలి సార్?
ఇప్పుడు ఒకటేంటంటే జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు అంగన్వాడీల సమస్యలను తీరుస్తారా తీర్చరా అనేటువంటి ఒక చర్చ నడుస్తున్నటువంటి క్రమంలో ఎట్టి పరిస్థితుల్లో కూడా అంగన్వాడీలు ఏదైతే కోరుతున్నారో జీతాల పెంపు కానీ గ్రాడ్యుయేటీ కానీ ఇవి సాధ్యపడవని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం చెప్పేస్తుంది. జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం చెప్తుంది. మంత్రి బొత్స సత్యనారాయణ చెప్పారు, అలాగే ఫుడ్ కార్పొరేషన్ చైర్మన్గా ఉన్నటువంటి ప్రతాప్ రెడ్డి చెప్పారు, అలాగే ఎమ్మెల్యేగా ఉన్నటువంటి వెంకటరామరెడ్డి చెప్పారు. ఇలా అనేక మంది చెప్తూ ఉన్నారు. ఇప్పుడు అంగన్వాడీలు ఏమో ఎమ్మెల్యేలను ముట్టడిస్తూ ఉన్నారు, నిలదీస్తూ ఉన్నారు. కానీ వాళ్ళు చేసేటువంటి పరిష్కారం కాదు అది.
Right
జగన్మోహన్ రెడ్డి చేయాలి. జగన్మోహన్ రెడ్డి చాలా క్లియర్గా చెప్పడం జరిగింది. మంత్రి కమిటీ వేశారు, మంత్రుల కమిటీ వేశారు. మంత్రుల కమిటీలో చాలా క్లియర్గా వాళ్ళు కొన్ని పరిష్కారం చేశారు. పరిష్కారం చేసినటువంటి అంశాల్లో ఒకటి, వాళ్ళు రిటైర్ అయిన తర్వాత తీసుకున్నటువంటి 50,000 1,00,000 రూపాయలు చేశారు. అలాగే హెల్పర్స్కి 20,000 నుంచి 40,000 చేశారు. అలాగే మీటింగులకు వెళ్ళేటప్పుడు టీఎల్ డిఎల్కి సంబంధించి ఐసిడిఎస్ మీటింగ్లు మాత్రమే ఇస్తామని చెప్పి చెప్పారు.
right sir.
అంటే ప్రభుత్వం ఇవ్వగలిగినటువంటి వాటిని ఇచ్చేసింది. ఇక మేము ఇవ్వము, జీతాలు పెంచము అని చెప్పి చెప్పారు.
Right sir.
మీకు చేతనం చేసుకోండి, మేమైతే ప్రత్యామ్నాయ ఏర్పాట్లు చేసుకుంటున్నాం అని కూడా చెప్పారు. చెప్పి డెడ్ లైన్ పెట్టారు. జనవరి 5వ తారీఖు లోపల విధులకు హాజరు కాకపోతే చర్యలు తీవ్రంగా ఉంటాయని కూడా హెచ్చరించింది ప్రభుత్వం.
Right.
Jaganmohan Reddy ప్రభుత్వం హెచ్చరిక జారీ చేసింది. ఆ క్రమంలోనే వాళ్ళు 5వ తారీఖున సమ్మె విరమించలేదు కాబట్టి వాళ్ళ మీద ఎస్మా చట్టం ప్రయోగించారు. ఎస్మా చట్టం ప్రయోగించడంతో పాటు సమ్మె కాలానికి, సమ్మె ఇప్పుడు 27వ రోజు జరిగింది. సో సమ్మె కాలానికి జీతాలు కట్ చేస్తూ ఒక నిర్ణయం తీసుకుంది రాష్ట్ర ప్రభుత్వం.
Right sir.
సో ఇప్పుడు ఇచ్చినటువంటి జీతాలు కూడా 3,450 రూపాయలు కట్ చేసి మిగిలినటువంటి అమౌంట్ మాత్రం ఇచ్చారు. వాస్తవంగా వాళ్ళకి నెలకి 11,500 రూపాయలు గౌరవ వేతనం ఇస్తున్నారు. సో ఈ 11,500 గౌరవ వేతనంలో సమ్మె కాలానికి 3,450 రూపాయలు తీసి మిగిలిన 8,000 చిల్లర ఇవ్వడం జరిగింది.
Right sir.
సో కాబట్టి సమ్మె కాలంలో మీకు జీతాలు ఇవ్వము, సమ్మె చేసే రోజుల్లో ఎట్టి పరిస్థితుల్లో జీతాలు ఇవ్వము అనేటువంటి సంకేతాలు కూడా పెట్టి ఇప్పుడు జీతాలు కట్ చేసి వాళ్ళకి ఇప్పుడు జీతాలు వేయడం జరిగింది.
Right.
దీంతో మరింత ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు అంగన్వాడీలు. ఇప్పుడు అంగన్వాడీలు ఏం చేస్తారు? అంగన్వాడీలు ఎస్మా ప్రయోగించారు. ఎస్మా ప్రయోగించడం అంటే ఏంటి? ఎస్మా ఎప్పుడు అత్యవసర పరిస్థితుల్లో మాత్రమే ప్రయోగిస్తారు. ఇప్పుడు Anganwadi వ్యవస్థ అనేది ఇప్పటి వరకు కూడా దానికి చట్టబద్ధత లేదు.
Right sir.
సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి డైరెక్షన్ ప్రకారం 2022లో దాన్ని షాప్స్ అండ్ ఎస్టాబ్లిష్మెంట్ యాక్ట్ కిందకు తీసుకురావాలి.
అవును సార్.
గ్రాట్యుటీ ఇవ్వాలి. ఇప్పుడు అదే అంగన్వాడీలు కూడా కోరుతున్నారు. అది సాధ్యం కాదని చెప్పి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం, జగన్మోహన్ రెడ్డి చెప్తూ ఉన్నారు. జీతాలు కూడా మేము పెంచము, పెంచలేము అని చెప్పి చాలా క్లియర్గా కరాఖండిగా చెప్పేశారు. పైగా మీరు కనుక ఓవర్ యాక్షన్ చేస్తే మేము ప్రత్యామ్నాయ ఏర్పాట్లు చేసుకుంటాము, మేము వాలంటీర్ల చేత పని చేయించుకుంటామని కూడా చెప్పారు. అయినప్పటికీ అంగన్వాడీలు వాళ్ళ యొక్క డిమాండ్లు నెరవేర్చుకునేందుకు అందరినీ మద్దతు కూడగట్టుకుంటూ వాళ్ళు ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ప్రయత్నం చేస్తున్నటువంటి క్రమంలో వామపక్ష అనుబంధ సంఘాలుగా ఉన్నటువంటి వాళ్ళని మద్దతు కోరుతూ వాళ్ళు కూడా మద్దతు పలుకుతున్నారు. దాంతోపాటు ఇప్పుడు అంగన్వాడీలకు తోడుగా సర్వశిక్ష అభియాన్ ఉద్యోగులు తోడయ్యారు. వాళ్ళు కాంట్రాక్ట్ Basis మాది పర్మనెంట్ చేయాలనేది వాళ్ళ డిమాండ్.
Right sir.
వీళ్ళిద్దరు చేస్తున్నటువంటి క్రమంలో ఇప్పుడు మున్సిపల్ ఉద్యోగులు కూడా సమ్మెకి దిగారు. మున్సిపల్ ఉద్యోగులు సమ్మెకి దిగి మాకు కనీస వేతనం 26,000 ఇవ్వాలని చెప్పి వాళ్ళు డిమాండ్ చేస్తున్నారు. వాళ్ళతోటి చర్చలు జరుపుతుంది ప్రభుత్వం.
అవును అవును సార్.
ఇవాళ నుంచి చర్చలకు పిలిచింది మున్సిపల్ ఉద్యోగుల్ని. సో వీళ్ళు ఇలా చర్చలు కొనసాగుతున్నటువంటి సందర్భంలో మున్సిపల్ ఉద్యోగులతోటి విఆర్ఓలు వాళ్ళు సమ్మెకు పిలుపునిచ్చారు. సంక్రాంతికి ఆర్టీసీ కార్మికులు కూడా సమ్మెకు పిలుపునిస్తూ ఉన్నారు, తమ సమస్యలు తీర్చాలని చెప్పి.
అవును సార్.
సో ఇలా సమ్మె బాట పట్టినటువంటి ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి పరిస్థితిని కనుక మనం చూస్తే అంగన్వాడీల కారణంగానే ఈ సమ్మె బాటకు అందరూ పడుతూ ఉన్నారు అనేది ప్రభుత్వం ఒక నిర్ధారణకు వచ్చింది. అందుకే ఇప్పుడు అంగన్వాడీలను ఫస్ట్ అణిచివేయాలి అనేటువంటి కార్యక్రమంలో ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వ్యూహాలు రచిస్తుంది. వ్యూహాలు రచిస్తున్నటువంటి క్రమంలో ఇప్పుడు అంగన్వాడీలకు సంబంధించినటువంటి సంఘాలు ఏవైతే ఉన్నాయో, అసోసియేషన్స్ ఏవైతే ఉన్నాయో ఆ లీడర్ల మధ్య ఏకాభిప్రాయం లేకుండా చేసేటువంటి ప్రయత్నం చేస్తుంది. గతంలో ప్రభుత్వ ఉద్యోగులు, ప్రభుత్వ టీచర్లు భారీ ఎత్తున తారాస్థాయిలో ఉద్యమాలు చేసినప్పుడు ఆ టీచర్లు, ప్రభుత్వ ఉద్యోగుల సంఘాలు, అసోసియేషన్ నేతల మధ్య విభేదాలు సృష్టించి శాశ్వతంగా వాళ్ళు సమ్మెకు వెళ్లకుండా చేయగలిగింది ప్రభుత్వం, జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం.
Right sir.
ఇప్పుడు అలాంటి పందాన్ని, అలాంటి వ్యూహాన్ని ఇప్పుడు అంగన్వాడీల మీద కూడా ప్రయోగిస్తుంది. సో అంగన్వాడీలు కూడా ఇప్పుడు మతపరంగా, కులపరంగా, ప్రాంతపరంగా కనుక విడిపోతే అసోసియేషన్లు లేదా సంఘాల నేతలు శాశ్వతంగా ఇక్కడ సమ్మె ఉండేటువంటి అవకాశం లేదు. సో ఇప్పుడు Already జీతాలు కట్ చేస్తున్నారు.
Right.
కట్ చేసినటువంటి జీతాలను వాలంటీర్లకు ఇవ్వడం ద్వారా, లేదంటే స్వచ్ఛందంగా వచ్చేటువంటి వాళ్ళకి ఇవ్వడం ద్వారా ఇప్పుడు అంగన్వాడీలు నడపాలి అనేటువంటి ప్రయత్నం ప్రభుత్వం చేస్తూ ఉంది. ఇప్పటికే సచివాలయ ఉద్యోగుల చేత అంగన్వాడీ కేంద్రాలను తెరిపించి బాలింతలు, గర్భిణీ స్త్రీలు, అలాగే చిన్నపిల్లలకు పౌష్టికాహారం అందించేటువంటి కార్యక్రమాన్ని చేస్తూ ఉంది. సో ఇప్పుడు కనుక అంగన్వాడీలు కనుక సమ్మె విరమించకపోతే ఉద్యోగాలు కూడా మేము తీసేస్తామని చెప్పి వార్నింగ్ ఇవ్వడం జరిగింది జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం.
అవును సార్.
సో దాంతోపాటు ఎస్మా అనేది అమల్లోకి తీసుకొచ్చింది. ఈ అత్యవసర సర్వీసుల కింద అంగన్వాడీ వ్యవస్థను తీసుకొస్తూ జీవో నెంబర్ 2 జారీ చేయడం జరిగింది. దాని ప్రకారం అత్యవసర సర్వీసుల కిందకి వచ్చింది అంగన్వాడీ వ్యవస్థ. వచ్చినప్పుడు అత్యవసర సర్వీసుల్లో ఉన్నటువంటి వాళ్ళు సమ్మెలో పాల్గొనకూడదు. ఒకవేళ పాల్గొంటే కనుక చట్ట విరుద్ధం.
వితౌట్ నోటీస్ ఇవ్వకుండానే తీసుకెళ్లి జైల్లో పెట్టేటువంటి అధికారం ప్రభుత్వానికి వచ్చేసింది ఇప్పుడు. సో అంగన్వాడీలు తీసుకెళ్లి ఇప్పుడు జైల్లో పెట్టేటువంటి అవకాశం కూడా ఉంది. ఒకవేళ ఎవరైనా ఎదురు తిరిగితే వాళ్ళ మీద కేసులు పెట్టేటువంటి అవకాశాలు పుష్కలంగా కనిపిస్తున్నాయి. ఎందుకు ఆ విధంగా మనం విశ్లేషణ చేస్తున్నామని అంటే, ప్రభుత్వ ఉద్యోగులు అలాగే టీచర్లు సమ్మె చేస్తున్నప్పుడు వాళ్ళు చలో విజయవాడ కార్యక్రమానికి పిలుపునిచ్చినప్పుడు సక్సెస్ అయింది. ఆ తర్వాత మళ్ళీ సిపిఎస్ రద్దు కోసం వాళ్ళు సమ్మె చేయాలని చెప్పి భావించారు.
Right.
ఆ సమయంలో ఎవరైతే ఈ ప్రభుత్వ ఉద్యోగులు సంఘాలకు సంబంధించిన నేతలు యాక్టివ్గా ఉన్నారు, అలాగే టీచర్స్ సంఘానికి సంబంధించినటువంటి నేతలు యాక్టివ్గా ఉన్నారు, వాళ్ళ మీద కేసులు పెట్టడం జరిగింది. ఆంధ్రప్రదేశ్ సిఐడి కానీ ఆంధ్రప్రదేశ్ పోలీస్ కానీ కేసులు పెట్టి వాళ్ళకు ఉన్నటువంటి ఏవేవైతే లూప్ హోల్స్ ఉన్నాయో, ఏవేవైతే నెగిటివ్ పాయింట్స్ ఉన్నాయో, వాళ్ళలో ఉండేటువంటి నెగిటివ్ పాయింట్స్ని లేదంటే లోపాలని లేదంటే చట్టవిరుద్ధంగా లేదా నిబంధనలకు విరుద్ధంగా చేసినటువంటి కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని స్క్రూటినీ చేసి వాళ్ళ మీద ఉల్టా కేసులు పెట్టడం జరిగింది.
Right sir.
దాంతో మరొకసారి సమ్మె చేయడానికి వాళ్ళు ముందుకు ఇప్పటికి కూడా రాలేకపోతున్నారు గత 3 ఏళ్ల నుంచి కూడా.
Right sir.
అలాంటి పరిస్థితి ఇప్పుడు అంగన్వాడీల మీద కూడా వస్తుంది. అంగన్వాడీలు ఎవరైతే అసోసియేషన్లో యాక్టివ్గా ఉన్నారో, ఎవరైతే ఈ ఉద్యమానికి ఈ సమ్మెకి నేతృత్వం వహిస్తున్నారో, ఎవరైతే రెచ్చగొడుతున్నారో అంగన్వాడీల్ని, వాళ్ళ మీద కేసులు బనాయించేటువంటి అవకాశం లేకపోలేదు గత అనుభవాలను దృష్టిలో పెట్టుకుని.
Right.
ఇప్పుడు Jaganmohan Reddy ముందున్నటువంటి ఒకే ఒక సవాల్ ఏంటంటే వాళ్ళని జైల్లో పెట్టడం, లేదంటే ఉద్యోగాలు కంప్లీట్గా తీసేయటం, లేదా జగన్మోహన్ రెడ్డి చెప్పినట్టు వాళ్ళు అంగన్వాడీలు నడుచుకునేటువంటి పరిస్థితి వస్తే కనుక ఆయన కాముగా ఉంటారు, లేదంటే జగన్మోహన్ రెడ్డి మొండివాడు అని ఆ Party ఎమ్మెల్యేలే చెప్తున్నారు.
Right sir. Right.
సో కాబట్టి కాంప్రమైజ్ కావాల్సింది జగన్మోహన్ రెడ్డి కాదు అంగన్వాడీలు అనేది ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చెప్తుంది. ఇలాంటి పరిస్థితుల్లో కేసులు పెట్టి జైలుకు పంపించడానికి అవకాశం ఉంది అంగన్వాడీల్లో యాక్టివ్గా ఉన్నటువంటి మహిళల మీద.
Right.
అంతేకాదు వాళ్ళ ఉద్యోగాలు కూడా తీసేసేటువంటి ప్రమాదం ఉంది. ఆ మేరకు ప్రణాళిక రచించుకుని జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఇవాళ నుంచి కార్యాచరణను అమల్లోకి తీసుకురాబోతుంది అనేది విశ్వసనీయంగా మన సచివాలయ వర్గాల ద్వారా తెలుస్తున్నటువంటి సమాచారం.
Right sir.
దీంతో పాటు జీతాలు భారీగా కట్ చేసి ఇస్తున్నారు. సో భారీగా కట్ చేసిస్తున్నటువంటి జీతాలను మళ్ళీ అడిగేటువంటి ప్రసక్తి లేకుండా చేస్తుంది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం. ఇలాంటి పరిస్థితుల్లో వాళ్ళు ఇంకా కూడా రాబోయేటువంటి రోజుల్లో కూడా సమ్మె చేస్తారు, సమ్మె చేసి జగన్మోహన్ రెడ్డి మెడలు వంచుతారు అని చెప్పి మనం భావించడానికి లేదు. జగన్మోహన్ రెడ్డి గత అనుభవాలు లేదంటే గతంలో జగన్మోహన్ రెడ్డి ఏం చేశాడు అనేది మనం కనుక ఒకసారి అవలోకనం చేసుకుంటే రాబోయేటువంటి ఈ 1-2 రోజుల్లో భారీగా అంగన్వాడీ అసోసియేషన్ నేతల్ని, అంగన్వాడీ సంఘాల నేతల్ని అరెస్ట్ చేసి కొంతమంది ఉద్యోగాలు తీసేసేటువంటి అవకాశాలు లేకపోలేదు అని చెప్పి మనం భావించడానికి అవకాశం ఉంది.
Right sir. Right. Thank you so much sir. మీరు మాతో పాటు జూమ్ కాల్లో వచ్చినందుకు మీకు ధన్యవాదాలు సార్.